Nellore జిల్లా నెల్లూరు రూరల్ మండలం నరసింహ కొండపై వేంచేసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో మంగళవారం మకర సంక్రాంతి సందర్భంగా godadevi kalyanam అత్యంత వైభవంగా జరిగింది. ప్రధాన అర్చకులు భాస్కరాచార్యులు ఆధ్వర్యంలోని భక్తి శ్రద్ధలతో స్వామి అమ్మవార్లకు విశేష పూజలు జరిగాయి. కొండకు భారీ సంఖ్యలో విచ్చేసిన భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుని తిలకించారు, తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో అర్చక సిబ్బంది, ఆలయ సిబ్బంది, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లక్ష్మీ నరసింహాయ నమః. నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నరసింహకొండపై వెలసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నందు డిసెంబర్ పదహారవ తేదీ నుంచి ఈ నెల జనవరి పదమూడవ తేదీ వరకు ధనుర్మాసోత్సవాలు అత్యంత వైభవంగా జరపబడినాయి. ఈ సందర్భంగా ఆండాళ్ళమ్మవారు ప్రవచించిన తిరుప్పావై పాసురాలను ప్రతిరోజు ఉదయం ప్రాతకాలంన ఆరు గంటలకి స్వామి సన్నిధిలో పారాయణం చేయడం, తదుపరి తిరుప్పావై ప్రవచనాన్ని భక్తాదులందరికీ కూడా అందించడం జరిగింది. ఈ సందర్భంగా స్వామి అమ్మవారు ఏదైతే మహావిష్ణుని చేరాలనుకునేసి తిరుప్పావై వ్రతం, కాత్యాయని వ్రతం చేసి భోగి రోజు స్వామివారితో ఐక్యమై స్వామి కళ్యాణం చేసుకునేందుకు ఆండాళమ్మవారు ఆ విధంగానే ఈ దేవాలయంలో కూడా లక్ష్మీ నరసింహస్వామితో కూడా ఈరోజు అమ్మవారి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరగబడింది. godadevi కళ్యాణోత్సవం నిన్నటి రోజు భోగి రోజు స్వామివారికి కొండకు పక్క వెనక గ్రామంలో కొమ్మరిపూడి గ్రామంలో గోదా కళ్యాణం జరుగుతుంది. స్వామి సన్నిధిలో జరగాలనే సంకల్పంతో ఈ సంక్రాంతి రోజు ఈరోజు ఉదయం ఆండాళ్ళ అమ్మవారు గోదా అమ్మవారికి లక్ష్మీ నరసింహస్వామికి తిరుకళ్యాణ మహోత్సవం జరపబడింది. భక్తాదులు ఈ తిరుప్పావై ప్రవచనము, తిరుప్పావై పాసురాలు పారాయణంతో ఆ కాత్యాయని వ్రతం చేస్తే భక్తాదులు ఎవరైనా పెళ్లి కావాల్సిన ఆడవారికి కానీ అమ్మాయిల వాళ్ళకి మంచి వరుడు దొరకడం ద్వారా పెళ్లి జరుగుతుందని చెప్పని ఆడవారికి అందరికీ కూడా సౌభాగ్యంగా ఉంటారని చెప్పనేసి ఈ ఆండాళ్ళమ్మవారు అయితే ఈ వ్రతాన్ని మనకందరికీ అందించిందో ఈ వ్రతాన్ని అందరూ కూడా ఆచరించి మంచి ఫలితాలు పొందాలని చెప్పనేసి కోరుకుంటున్నాము.